హాయ్ అండి అందరికీ. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ fishing చేస్తారో, ఎక్కడ ఉంటారని అయితే అడుగుతున్నారు. మేమైతే odisha రాష్ట్రంలోని konark అనే విలేజ్లో అయితే fishing చేస్తాం బ్రో. మేముండే ఊర్లోనే సన్ టెంపుల్ అయితే ఉంటుంది. సన్ టెంపుల్ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఎవరైతే చూడలేదో చూద్దాం అనుకుంటున్నారో సన్ టెంపుల్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నేనైతే సన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసి అయితే పెడతాను.
పోయింది, ఏం చెప్తాం?
ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళేటికైతే వీళ్ళకైతే చాలా చేపలు అయితే పడ్డాయి. చూస్తున్నారు కదా, మీరే చూడండి, చాలా రకరకాల చేపలు అయితే పడ్డాయి వీళ్ళకి. ఈ చేపల పేరు కానీ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చేపలని ఎంతకు వస్తాయి అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఎంతకు వస్తాయి అనేది. వేలంపాట అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏ బయట తీసిరా, బయట తీసి.
కొత్తవారు ఎవరైనా నా ఛానల్ చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ చేపలన్నీ అయితే నాలుగు వేల ఐదు వందలకి అయితే వచ్చాయి ఫ్రెండ్స్.
ఏమన్నాయా బంగారు?